Hi friends, welcome to Sujith updates. Telangana రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించింది. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల మహిళా గ్రూపులకు రేవంత్ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. ఇప్పటికే రేవంత్ సర్కార్లో త్వరలోనే వడ్డీ లేని రుణాలను ఇస్తామని ప్రకటన చేసి మహిళా సంఘాలకు ఆర్థికంగా అండగా నిలవడానికి తమ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందని చెప్పుకొచ్చారు. ఇక ఇదే సమయంలో తాజాగా మరొక శుభవార్తను అనేది కూడా కాంగ్రెస్ సర్కార్ మహిళా గ్రూప్ సంఘాలకు శుభవార్తనైతే తెలియజేసింది. ఇక ఆ పథకాన్ని కొనసాగించేందుకు జీవో అనేది కూడా జారీ చేశారు. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసినటువంటి విద్యార్థులకు, మహిళలకు, రైతులకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళా స్వయం సహాయక సభ్యుల ప్రమాద బీమా పథకం పైన తాజాగా తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఒక జీవోను కూడా జారీ చేసింది. తెలంగాణ రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల ప్రమాద బీమా పథకాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పొడిగించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు శ్రీనిధి ద్వారా బీమా అమలును కొనసి కొనసాగించాలని నిర్ణయించి కాంగ్రెస్ ప్రభుత్వం జీవో కూడా జారీ చేసింది. ఇక స్వయం సహాయక గ్రూపుల మహిళలకు ప్రమాద బీమా ఎలా వర్తిస్తుందంటే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ మేరకు ఆదేశాలను అనేది కూడా జారీ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయం సహాయక సంఘాల ప్రమాద బీమా అందుబాటులోకి వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న ఈ ప్రమాద బీమాలో స్వయం సహాయక సంఘాల సభ్యులు ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల రూపాయల వరకు బీమా సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పిస్తుంది. తెలంగాణలో ఇప్పటి వరకు బీమా అందించినటువంటి కుటుంబాలు ఇవే. స్వయం సహాయక సంఘాల కుటుంబాలకు కష్టకాలంలో ప్రమాద బీమాతో భరోసానిస్తుంది రేవంత్ ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు ప్రమాద బీమా ద్వారా నాలుగు వందల తొమ్మిది మంది కుటుంబాలకు ఆర్థిక భరోసాను అందించారు. ప్రమాద బీమా ఇస్తున్న ధీమాతో మహిళలు చాలామంది స్వయం సహాయక సంఘాలలో చేరేందుకు ఆసక్తి అనేది కూడా చూపి చూపుతున్నారు. ఇక మహిళలు ప్రమాద బీమా అనేది కూడా పథకం పొడిగింపు చేసేందుకు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఒకటి పాయింట్ అరవై ఏడు లక్షల మంది ఇటీవల కాలంలో కొత్త సభ్యులుగా స్వయం సహాయక మహిళా సంఘాల్లో చేరారు. ఈ నేపథ్యంలోనే మరో నాలుగు సంవత్సరాల పాటు ప్రమాద బీమా పథకాన్ని పొడిగిస్తూ తెలంగాణ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసినటువంటి రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే వీలుంటుంది. Thank you for watching our video.